పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం చేసింది. సింధు నది జలాలను నిలిపివేసింది. ఎగుమతులు దిగుమతులను ఆపివేసింది. అంతేకాదు, మే 7న పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడి చేసింది. దీంతో భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పాకిస్తాన్ డ్రోన్లు, మిసైళ్లతో దాడి చేసేందుకు ప్రయత్నించింది. కానీ భారత సైన్యం వాటిని విజయవంతంగా నిర్వీర్యం చేసింది. అంతేకాదు, పాక్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసింది. దీంతో పాకిస్తాన్ శరణు కోరుతూ అమెరికా వద్దకు వెళ్ళింది. అమెరికా భారత్తో చర్చలు జరిపి కాల్పుల విరమణకు ఒప్పించినట్లు తెలుస్తుంది. అయితే కాల్పుల విరమణ ఒప్పందం వెనుక ఏదో ఉందని చాలా మంది సందేహం వ్యక్తం చేస్తున్నారు. భారత్ ఎదురుదాడి చేస్తే ధీటుగా సమాధానం ఇస్తామన్న పాక్ సడన్ గా ఎందుకు కాల్పుల విరమణ ఒప్పుకుందని చెప్పేసి చాలా మంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. భారత్ పాక్ వ్యవహారంలో తమకు సంబంధం లేదన్న అగ్రదేశం సడన్ గా ఎందుకు ఎంట్రీ ఇచ్చిందని చెప్పేసి కూడా ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ప్రస్తుతం ఈ ప్రశ్నలకు కొంతమంది నిపుణులు అంచనాలతో సమాధానం ఇస్తున్నారు. పాకిస్తాన్ తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నట్లు విర్రవీగుతుంది. అయితే అణ్వాయుధాలే టార్గెట్ గా భారత్ క్షిపణి దాడులు చేసినట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇండియా మే 9 అర్ధరాత్రి 10వ తేదీన పాకిస్తాన్లోని కీలక వాయుసేన స్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేసింది. 11 వాయుసేన స్థావరాలను దెబ్బతీసింది. వీటిలో ఒక దాడి Pak nuclear command control centre ప్రాంగణంలో జరిగినట్లు పలు కథనాలు వస్తున్నాయి. పాక్ ఉన్న ఒకే ఒక బలం అణ్వస్త్రం. దీనిపై దాడి చేస్తే ఆ దేశ నాశనం తప్పదని నిపుణులు చెబుతున్నారు. అందుకే పాకిస్తాన్ అధినాయకత్వం వెన్నులో వణుకు పుట్టి అమెరికా శరణు కోరినట్లు తెలుస్తోంది. ఈ వాదనల్లో నిజానిజాలను ఇటు భారత్ గాని అటు పాకిస్తాన్ గాని నిర్ధారించలేదు. ఈ విషయంపై అంతర్జాతీయ మీడియా సహా సోషల్ మీడియాలో సైనిక వ్యవహారాల నిపుణులు చేసిన చర్చలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. రావల్పిండిలోని నూర్ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలో ఇండియన్ ఆర్మీ ప్రిసిషన్ స్ట్రైక్ చేసింది. దానికి అతి చేరువలోనే పాక్ న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ ఉన్నట్లు తెలుస్తుంది. అణ్వాయుధాలను నియంత్రించడం, నిల్వ చేయడంలో ఇది కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. దీనికి అతి సమీపంలో దాడి చేయడం అంటే పాకిస్తాన్ అణ్వాయుధాలను క్షణాల్లో భారత్ ధ్వంసం చేయగలదన్న సందేశం ఇచ్చినట్లే అని రాండ్ కార్పొరేషన్ కు చెందిన డెరెక్ రేజ్ గ్రోస్మన్ అనే మిలిటరీ వ్యవహారాల నిపుణుడు అంచనా వేశాడు. ఇది అన్ని లక్ష్యాలపైన అత్యంత ఖచ్చితమైన దాడులు నిర్వహించే సత్తా భారత్ కుందని చెప్పడమేనని పేర్కొన్నారు. అమెరికా జోక్యానికి ముందు భారత్ పాక్ ఘర్షణ అతి ప్రమాదకరంగా ఉందని, ఆ దాడుల తర్వాతే అమెరికా రంగంలోకి దిగి కాల్పుల విరమణ చేసుకోవాలని సర్ది చెప్పినట్లు ఆయన అంచనా వేశారు. సర్గోదాలోని కీలక ఎయిర్ బేస్ కిరానా హిల్స్ ను భారత్ లక్ష్యంగా చేసుకుందని తెలిపారు. కీలక ఆయుధాలను మోహరించే ఈ స్థావరంపై బాంబులు, క్షిపణులు, డ్రోన్లతో అత్యంత ఖచ్చితత్వంతో విరుచుకుపడినట్లు భారత్ అధికారిక ప్రకటన చేసింది. ఈ బేస్లోనే అణుహెడ్లను సైతం పాక్ నిల్వ చేసి ఉంచినట్లు తెలుస్తుంది. ఇక్కడ భారత్ దాడులను పాక్ పత్రిక డాన్ ధృవీకరించిందని ఈతన్ అనే ఒక పరిశీలకుడు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. పాక్ అణ్వస్త్రాల భద్రతకు అమెరికాతో అవగాహన ఉందని, అందుకే తొలుత వాషింగ్టన్ను పాక్ ఆశ్రయించిందని న్యూయార్క్ టైమ్స్ గతంలో ప్రచురించిన ఒక కథనాన్ని ఆయన పోస్టులో పేర్కొన్నారు. దీంతో ఆందోళన చెందిన అమెరికా వెంటనే భారత్తో సంప్రదింపులు జరిపిందని ఆయన అంచనా వేశారు.
పాక్ రెచ్చగొడితే మరింత విధ్వంసకరంగా ప్రతిస్పందిస్తామని భారత్ ఇప్పటికే తేల్చి చెప్పింది. చివరకు భారత్ దాడుల తీవ్రతకు వణికిపోయిన పాక్ కాళ్లబేరానికి వచ్చినట్లు అంచనా వేస్తున్నారు. కాగా 11 పాకిస్తానీ వాయు స్థావరాలపై ప్రిసిషన్ స్ట్రైక్ ను కేవలం 3 గంటల్లోనే పూర్తి చేసినట్లు భారత్ సైన్యం తెలిపింది. వాటిలో నూర్ ఖాన్ బేస్ ప్రధానమైందని పేర్కొంది. ఆర్మీ చీఫ్ అసీం మునీర్ సహా ఉన్నత స్థాయి జనరల్స్ ఇక్కడే భేటీ అవుతారు. గగనతల రిఫ్యూలర్ ట్యాంకర్లు, భారీ రవాణా విమానాలు ఇక్కడే ఉంటాయి.